హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back my channel Mars garden world. నేను మీ హిమ. మనము చిన్న ప్లేస్లో పెద్ద హార్వెస్ట్ తీసుకోవడానికి మన మొక్కలకి టెర్రస్ గార్డెన్లో మనం కంపోస్ట్ ఎలా కలుపుకోవాలి, ఇంతగానము మనకి ఈల్డ్ రావాలంటే ఈ విధంగా పెద్ద పెద్ద కాయలు చక్కగా మంచి ఈల్డ్ రావాలంటే ఎలాంటి కంపోస్ట్ ఇస్తే మనకు బాగా పింద పూత పువ్వులు కానీ ఫ్లవర్స్ కానీ కాయలు కానీ వస్తాయో నేను ఇప్పుడు ఆ మిక్స్ అనేది చూపిస్తానండి. ఈ విధముగా కాపు రావాలంటే చిన్న ప్లేస్లోనే మనం ఏమేమి తీసుకున్నామో చూపిస్తున్నాను. ఇప్పుడు అది చూడండి. ఇది వచ్చేటప్పటికి వర్మీ కంపోస్ట్. నేను వర్మీ కంపోస్ట్ తీసుకున్నాను. మనకి ఒక 50% వర్మీ కంపోస్ట్ తీసుకోవాలి. ఆ తర్వాత బోన్ మీల్ కూడా తీసుకున్నాము. ఇది వర్మీ కంపోస్ట్తో పాటు ఇది వర్మీ కంపోస్ట్ అండి, చక్కగా తయారైపోయిన వర్మీ కంపోస్ట్. ఇది వచ్చేటప్పటికి బోన్ మీల్ అనమాట. ఇది వచ్చి ఆల్ మిక్స్ పౌడరు. మీకు నీమ్ కేక్ అయినా తీసుకోవచ్చు మీరు. ఆల్ మిక్స్ పౌడర్ అనమాట ఇది. ఇది వచ్చేటప్పటికి సీవీడ్ కంపల్సరీ తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి ఎప్సమ్ సాల్ట్ అనమాట. ఇవి మొత్తం ఇప్పుడు మనము ఈ బోన్ మీల్ చక్కగా దీనిలో కలిపేసుకుని, ఆల్ మిక్స్ పౌడర్ను కూడా కలిపేసుకొని, సీవీడ్ కూడా వేసేసుకొని, ఎప్సమ్ సాల్ట్ కూడా వేసేసుకొని చక్కగా మనకి వేరుకుళ్ళు తెగులు అనేది రాకుండా ఇది ట్రైకోడర్మా విరిడి అయితే వేసుకున్నాను. ఇది కూడా వేసేసుకుని చక్కగా మనము కలుపుకున్నామంటే మన మొక్కలు అనేవి చాలా మనకి ఇది బంగారంలాగా పనిచేస్తుందండి. చిన్న ప్లేస్లో పెద్ద హార్వెస్ట్ రావాలి అంటే కంపల్సరీ వీక్లీ మంత్లీ వన్స్ అయితే ఈ ఆల్మిక్స్ పౌడర్ని ఇవ్వండి. మీరు వేరుకుళ్ళు తెగులు రాకుండా ట్రైకోడర్మా విరిడి, అన్ని రకాల కంపోస్ట్లు, నీమ్ కేకు అన్నీ కలిపి అన్ని రకాలుగా ఇచ్చారు అంటే మన మొక్కలు చాలా బలంగా అయితే పెరిగి మనకి చిన్న ప్లేస్లోనే టెర్రస్ గార్డెన్ చిన్న ప్లేసే ఉంటుంది కాబట్టి పెద్ద హార్వెస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇది ఎలా అప్లై చేయాలో నేను చూపిస్తాను. మన మొక్కలు కాపు అయిపోయిన తర్వాత ఒకసారి ఇవ్వచ్చు, లేదా పిందె పూత మీద ఉన్నప్పుడు చక్కగా ఇలా తీగ మొక్కలకైతే చుట్టూ ఇలా గాడిలాగా తీసుకుని మనం కలుపుకున్న ఆల్మిక్స్ పౌడర్ని ఇలా వేసేసేసుకొని చక్కగా పైనుంచి మట్టి అనేది కప్పేసుకోవాలి. ఇలా వేసి ప్రతి ఒక్క మొక్కకి కూడా వేరు దగ్గర చుట్టుపక్కల ఇలా తవ్వుకొని వేసేసారు అంటే ఈ 15 డేస్కి ఒకసారి కానీ 1 మంత్కి ఒకసారి కానీ ఇలా వేశారు అంటే మనకి మొక్కలు అనేవి ఈ విధముగా పూల మొక్కలైతే ఇంతగానము మనకి పూత అనేది వచ్చి చక్కగా పువ్వులు కానీ ఫ్లవర్స్ చక్కగా విచ్చుకుంటాయండి. ఫ్రూట్స్ ప్లాంట్స్ కూడా చాలా బాగా మనకి వస్తాయి. Thank you for watching. Welcome back my channel.